సంబరాల వేడుక, సంతోషాల వేదిక, మా అమ్మాయి పెళ్లి కూతురాయనే. పెద్దలంతరా రండి, పిల్లల దీవించరండి, పిల్లలంతరా రండి, ఆటపాటలాడండి. మీరంతా రండి, తోరణాలు కట్టండి. సంబరాల వేడుక, సంతోషాల వేదిక, మా అమ్మాయి పెళ్లి కూతురాయనే. పందిరిలే వేయండి, పసుపును దంచరండి, ఊరంతా పిలవరండి, ఒడియాలు పెట్టరండి. మంగళ స్నానాలు చేయించి పెళ్లి బొట్టు పెట్టరండి. పసుపు పారాణి రాసి హారతులే ఇవ్వరండి. సంబరాల వేడుక, సంతోషాల వేదిక, మా అమ్మాయి పెళ్లి కూతురాయనే. మేనమామలొచ్చి కొత్త బట్టలివ్వండి, నానమ్మ తాతలొచ్చి నగలెన్నో పెట్టరండి. తల్లిదండ్రి బంధువులు పెళ్లి పనులు చేయరండి. మేనత్త మామలొచ్చి బహుమతులే ఇవ్వరండి. సంబరాల వేడుక, సంతోషాల వేదిక, మా అమ్మాయి పెళ్లి కూతురాయనే. పెద్దలందరూ వచ్చి అనుభవాలు చెప్పండి, ఒడిదుడుకులు ఒద్దికలు తెలియజేయరండి. బంధువులంతా వచ్చి చల్లగా దీవించరండి, బంధువులంతా వచ్చి చల్లగా దీవించరండి. శ్రీరామ రక్ష అంటూ రక్షలెన్ను చేయండి, శ్రీరామ రక్ష అంటూ రక్షలెన్ను చేయండి. సంబరాల వేడుక, సంతోషాల వేదిక, మా అమ్మాయి పెళ్లి కూతురాయనే. పెద్దలంతా రండి, పిల్లల దీవించరండి, పిల్లలంతా రండి, ఆటపాటలాడండి. సంబరాల వేడుక, సంతోషాల వేదిక, మా అమ్మాయి పెళ్లి కూతురాయనే, మా అమ్మాయి పెళ్లి కూతురాయనే.